హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ప్రత్యేకమైన సమయంలో, ఈ ప్రత్యేక రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన వాగ్దానము లూకా సువార్త 10వ అధ్యాయం 19వ వచనము. శత్రువు బలవంతటి మీద నీకు అధికారం అనుగ్రహించున్నాను, ఏదియో మీకు ఎంత మాత్రం హాని చేయదు అను వాగ్దానం మన జీవితంలో నెరవేరును గాక. అను వాగ్దానంతో మన సమస్తము జయించును గాక. మనం ఏదైతే అడుగుతామో అడుగుడు మీకు ఇవ్వనన్నాడు. ఈ వాగ్దానం బట్టి నువ్వు ఈరోజు చేసే ప్రతి ఒక్క పనిలో దేవుని వైపు చూసి అడుగుతావో, అడిగిన సమస్తాల్లో దేవుడు నీకు అధికారం ఇవ్వబోతున్నాడు. ప్రతి ఒక్క దాంట్లో నీకు విజయాన్ని అందచేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహాప్రేమ గల తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇదిగో తండ్రి, ప్రతి విషయంలో తండ్రి మాకు అధికారం ఇచ్చినావు తండ్రి. ప్రతి విషయంలో తండ్రి మాకు బలం ఇచ్చినావు తండ్రి. ఆ బలం ద్వారా తండ్రి, ఈరోజు ఇచ్చిన వాగ్దానం ద్వారా తండ్రి మేము సమస్తాన్ని పొందుకున్నాను కాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఇదిగో దేవా, ఈ రోజు తండ్రి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు తండ్రి వారు చేసే ప్రతి ఒక్క పనిలో విజయం కలుగును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ఎవరెవరికి తండ్రి ఏదైతే అవసరం నాకైతే సమస్తం తెలియదు కానీ తండ్రి, నువ్వు సమస్తం తెలిసిన తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయం అందునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. తల దగ్గర ఉన్నదండి అరికాల వరకు ముట్టి స్వస్థపడును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి బలహీన శరీరం తండ్రి బలపడును గాక అని ప్రవచిస్తాం తండ్రి. ఆర్థిక ద్వారాలు తండ్రి తెరబడును గాక అని ప్రవచిస్తాం తండ్రి. ఏ విషయంలో అయితే తండ్రి బయటికి రావాలనుకుంటున్నారు తండ్రి, ఏ విషయంలో తండ్రి విడుదల పొందాలనుకుంటున్నారు తండ్రి, అటు రీతికి తండ్రి వారి హృదయాలు తండ్రి ఏ విషయం గురించి అయితే అనేక విధాలుగా శోధించబడుతున్నారు తండ్రి, ప్రతి విషయంలో తండ్రి విడుదల కలుగును గాక. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున తండ్రి ఈ వీడియో తండ్రి ఇప్పుడు వరకు తండ్రి ఎవరైతే ఏకీభవించారో వారి జీవితంలో గొప్ప కార్యం జరుగును గాక అని ప్రవచిస్తాం తండ్రి. ఈ వీడియో చూస్తున్న సమయంలో వీరి జీవితంలో గొప్ప అద్భుతం జరుగును గాక అని ప్రవచిస్తాం తండ్రి. నీ మాటలు తండ్రి వారి హృదయాలందరూ ఎప్పుడైతే భద్రపరుస్తారో తండ్రి, దాని నుండి గొప్ప అద్భుతం బయటకు వస్తుందన్నావు తండ్రి. వీరి జీవితంలో తండ్రి ప్రతి ఒక్క గొప్ప విషయం బయటకు వచ్చును గాక అని ప్రవచిస్తాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలు.